ఒక్కసారి ఈ రెసిపీ ప్రిపేర్ చేసి చూడండి. పిల్లలకి స్కూలుకు పంపించిన స్నాక్స్ బాక్స్ కానీ లంచ్ బాక్స్ కానీ ఫుల్ ఖాళీ చేసుకొని వచ్చేస్తారు. వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్స్ దొరుకుతాయి. అలాగే వాళ్ళకి ఇష్టమైన రెసిపీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా తిన్నట్టు కూడా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పైగా బరువు తగ్గడానికి, డైట్లో ఉన్నవారికి, అలాగే హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసేవారికి, ప్రోటీన్ లోపం ఉన్న వారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మరి ఎలా చేసుకోవాలో ఏంటో చూసేయండి. ఒక కప్పు పెసర్లు, ఒక కప్పు సగ్గుబియ్యం, అలాగే పావు కప్పు బియ్యం వేసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నామంటే చూసారు కదా, మార్నింగ్ కల్లా చక్కగా నానిపోయింటాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఎలాంటి సోడా, ఈనో ఏమీ అవసరం లేకుండా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెము అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసేసుకొని ఇప్పుడు నీళ్ళేమి కొద్దిగా కన్సిస్టెన్సీ చూసుకుంటూ వేసుకోండి. లేదంటే మనం నానబెట్టుకున్న నీళ్ళే ఉంటాయి కాబట్టి అవే సరిపోతాయి. మరి తిక్కగా అనిపించింది, మిక్సీ తిరగట్లేదు అనుకుంటే కొన్ని వేసుకోవచ్చు. చూసారు కదా, బ్యాటర్ని ఇలాగా మెత్తగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం సోడా కానీ ఈనో కానీ ఏమీ అవసరం లేదు. ఇన్స్టెంట్గా ఇప్పుడే వేసుకోవచ్చు. టైం ఉంటే ఒక పది నిమిషాలు లేదంటే హాఫ్ అన్ అవర్ ఉన్నా కూడా పక్కన పెట్టేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. లేదన్నా కూడా కేవలం రుచికి సరిపడా ఉప్పు ఒక్కటి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనము రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. లాస్ట్ వీడియోలో దోశలు ఎలా చేసుకోవాలో అని చూపించాను. చూడలేదంటే కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. గుంత పొంగల పెనాన్ని పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే రాసేసుకోండి. పెనం హీట్ ఎక్కిన తర్వాత అన్ని గుంతల్లోకి కొంచెం కొంచెం ఇలాగా బ్యాటర్ వేసుకోండి. మనకి పిండి పులియలేదు కాబట్టి మరీ లావుగా ప్లఫీగా పొంగి రావు, మెత్తగానే ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి మరి లావుగా బాల్స్ లాగా రావండి, మీడియం సైజులో వస్తాయి. మీరు టైం ఉంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి, మీకు చక్కగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు బ్యాటర్ ఇలా వేసేసుకొని పైన కూడా లైట్గా నూనె వేసేసి మనము మూత క్లోజ్ చేసుకొని కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాలిన తర్వాత వీటిని రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. పైన అనేది మనకి పిండి పిండి లేకుండా చక్కగా స్టీమ్ అయి ఉంటుంది కదా ఇలాగా. ఇప్పుడు దీన్ని రెండో సైడ్కి టర్న్ చేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. నిదానంగా టర్న్ చేసుకోండి, మనకి పెనంకి అంటుకోకుండా చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇలాగా స్పూన్తో లేదంటే నైఫ్తో ఈజీగా తీసేసుకోవచ్చు. మనకి పిండి పులియ పెట్టుకునే అవసరమే లేకుండా, ఈనో, సోడా ఇలాంటివి ఏమీ అవసరం లేకుండా హెల్దీ ప్రాసెస్లో మనకి హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, పిల్లలకి చట్నీ కూడా అవసరం లేదండి. స్కూల్కి లంచ్ బాక్స్కి లేదంటే స్నాక్స్ బాక్స్ కూడా వేసి పంపించచ్చు. మనం మిక్సీ పట్టుకునే టైంలో అల్లము, వెల్లుల్లిపాయలు, సారీ పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర వేసింటాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. కావాలంటే చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే కూడా పంపించచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి మీకైతే ఈ రెసిపీ నచ్చిందనుకుంటున్నా. తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఏమే డౌట్ ఉందని క్లియర్ చేసేసుకుందాం. మరి నెక్స్ట్ మళ్ళొక హెల్దీ రెసిపీతో అయితే కలుద్దాం. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.